అది శివ శివగారు
బీ బీజీ
రమేష్ రమేష్ అన్న, అది మొన్న నేను హైదరాబాద్ పోయేటప్పుడు గ్లాస్ పలిగింది, అది చెప్పాలి నువ్వు కూడా.
నేను వీడియోలో చెప్తా.
ఆ, అది గ్లాసు నేను పోతున్నాగా వెనకకే బండి వచ్చి మెడ పడ్డది, పలిగింది అన్న.
అదే బండ కొడితే వలిగింది కానీ నేను చెప్తా, అట్లేం లేదు, దాచిపెట్టుడు ఉంటుంది మన దగ్గర.
మొన్ననే.
మీరు అద్దాన చెప్తాం. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇక్కడ ఒక చిన్న దెబ్బ తాకింది. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి ముంగటి, వెనకది కూడా అంతే. ఇది కూడా దెబ్బ తాకింది. బండికి చిన్న చిన్న దెబ్బలు బాగున్నాయి. Door original, glass original, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఓన్లీ టూ ఇయర్ బ్యాగ్సే ఉంటాయి. సరే సార్, నేను చెప్తా సార్, మీరు ఆగండి. ఈ మధ్యలో మధ్యలో మీరు డిస్టర్బ్ చేయకూడదు, నేను చెప్తా, అన్నీ చెప్తా. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని సెల్ టైర్ ఉంది. ఓనర్ బండి అమ్మాలంటే కొద్దిగా వాళ్ళకు తొందర అమ్ముడు పోవాలని ఉంటుంది కదా, అన్నీ చెప్తా ఉంటారు అన్నట్టు. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి.
Bluetooth connection, music system, normal A C, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. తొంభై తొమ్మిది వేల ఒక వంద పదకొండు కిలోమీటర్ తిరిగింది. లక్ష కిలోమీటర్ అనుకోరు. రీడింగ్ ట్యాంపర్ బానట్లు అవ్వటు ప్రకాష్. లక్ష తిరిగింది sir. Reading original, reading tampering కాదు. మొన్ననే తొంభై రెండు వేలకు సర్వీసింగ్ అయింది బండి ఆగస్టులో. లక్ష సర్వీస్ చేపియాలి. టైర్లు మాత్రం తక్కువ ఉన్నాయి. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ దగ్గర చిన్న గీత ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Battery రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వేసిర్రు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side chassis, right side apron, bonnet కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఓ దా ప్రకాష్, బండి గడ పెట్టి డోర్లు ఓపెన్ చేసి ఇద్దరు. భయ్యా చోటు ఓయ్ ఎలా वो गाड़ी उधर लगा. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభమధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెకండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి టీఎస్ జీరో ఎయిట్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta one point four S plus, రెండు వేల ప పదహారు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు జనవరి వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి మైనస్ అంటే రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. వన్ ల్యాక్ కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. కస్టమర్ బండి తీసుకొని మన దగ్గరికి వచ్చింది. సార్ కూడా ఇక్కడనే ఉన్నాడు, ఆయన ముంగట్నే వీడియో చేస్తున్నా. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. T S zero eight Hyderabad registration, Andhra only Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. టీఎస్ బండి టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సార్ లోన్ ఉందా బండికి?
బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోత అంటే డౌన్ పేమెంట్ సగం కట్టాలి. ఆ సార్కి ఆ పైసలు ఇస్తే సార్ మనకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. బండి మా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. సార్కి ఆ పైసలు ఇచ్చిన తర్వాత మీకు మేము మీ పేమెంట్ వాళ్ళకి ముట్టిన తర్వాత నాలుగు రోజుల తర్వాత అన్న నాకు ప- బ్యాంకు లోన్ వస్తలేదు, బండి నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నీ దగ్గరనే ఉంటాయి, కాగితాలు ఇచ్చినావు నాకు ఇవేం చేసుకోవాలి, నీ కాగితాలు నువ్వు తీసుకో, నా పైసలు నాకు ఏంటి ఆ ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta one point four S plus రెండు వేల పంతొమ్మిది పదహారు పదకొండో నెలల తయారైంది. రెండు వేల పదిహేడు ఒకటో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఆ, బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, power steering, power windows, rear A C, normal A C వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీ సుమారులే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai Creta one point four S plus, customer ధర తొమ్మిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే పదివేలు కమిషన్ ఇవ్వాలి. పదివేలు అంటే మీరు పదివేలు, ఆయన పదివేలు, ఇద్దరు పొత్తుల పదివేలు కాదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
ఫోన్ ఫోటో తీసుకో.
ఇన్నోవా క్రిస్టా చూపెడదామని ఢిల్లీ నుంచి వచ్చిన బండి నిన్న తెచ్చింది. వాషింగ్ వేసి రెడీ ఉంది. కస్టమర్లు వచ్చి కొండపోవడే.